అందరికీ నమస్కారం. నేను మీ సుజాత. 2 కేజీల మటన్తో mutton dum biryani ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఇంట్లో చిన్న చిన్న బర్త్డే పార్టీస్ అవి జరుగుతూ ఉంటాయి కదా, మన ఇంటికి ఒక 2 ఫ్యామిలీస్ చుట్టాలు అనేది వస్తే ఇలా దమ్ బిర్యానీ తయారు చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. బయట కొనుక్కునే కన్నా మనం ఇంట్లో ఇన్స్టెంట్గా ఇలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను చెప్పిన కొలతలు చిట్కాలను పాటించి మీరు బిర్యానీ తయారు చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. బిర్యానీ ఇలా పొడి పొడిలాడుతూ ముక్క అనేది సాఫ్ట్గా, జ్యూసీగా, మెత్తగా, టేస్టీగా ఉంటుంది. బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, నేను చూపిస్తున్నాను ముక్క ఎలా ఉందో. ఎలా ఉందిరా బిర్యానీ? ముందుగా ఈ బిర్యానీ తయారు చేయడానికి ఒక 2 కేజీలు మటన్ తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా కడిగేసిన తర్వాత పక్క నుంచి ఇప్పుడు మసాలా కోసం ఒక 2 స్పూన్ల జీలకర్ర, 3 స్పూన్లు ధనియాలు, 3 స్పూన్లు గసగసాలు, ఒక 4 యాలక్కాయలు, 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క అయితే ఒక 2 ఇంచులు తీసుకోండి. ఇదంతా కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి పేస్ట్ అంతా కూడా. ఇప్పుడు పోపుల కోసం అయితే ఇలా ఫలా సరుకులు ఇలా తీసుకుని ఒక జాజికాయ మొత్తం ఇవైతే ఫలా సరుకులు అనాస పువ్వు, జాజి పువ్వు, మరాఠీ మొగ్గ, మిరియాలు, లవంగాలు, యాలక్కాయలు ఇవన్నీ కూడా ఈ క్వాంటిటీలో తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే ఇలా ఒక 5 వెల్లుల్లిపాయలు, ఒక 20 గ్రాములు అల్లం అయితే తీసుకుని పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇవి గిద్ద మైసూరు బియ్యం. వీటిని నేను 2 కేజీలు తీసుకున్నాను. 2 కేజీల మటన్కి 2 కేజీల బియ్యం అయితే సరిపోతుంది కొలత, కరెక్ట్గా బాగుంటుంది. ఈ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఒకసారి మళ్ళీ వాటర్ వేసి ఒక అరగంట ముందు నానబెట్టుకుని ఉంచుకోవాలి బియ్యాన్ని. ఒక 2 ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా తరిగి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం శుభ్రపరచుకున్న మటన్ ఉంది కదా, ఈ మటన్లో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక స్పూను సాల్ట్, ఒక 2 స్పూన్ల కారం వేసి ఇదంతా కూడా ఈ మటన్కి బాగా పట్టించండి. ఈ ముక్కలకి బాగా పట్టించి చూడండి, నేను చూపించిన విధంగా ప్రతి ముక్కకి మసాలా, ఈ సాల్ట్, కారం, పసుపు అనేది బాగా పట్టేలాగా ఈ విధంగా మొత్తం అంతా కలిపేసి పక్కన ఉంచాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ కట్ చేసుకుని ఈ నిమ్మకాయ మొత్తం అంతా కూడా ఈ మటన్కి పట్టించాలి. నిమ్మకాయ ముందుగా పట్టించడం వల్ల ముక్క అనేది జ్యూసీగా, సాఫ్ట్గా, టేస్టీగా ఉడుకుతుంది.
ఈ నిమ్మకాయ అంతటిని కూడా ఈ మటన్కి పట్టించిన తర్వాత మనం సాల్టు, కారం, ఇంకా పసుపు ఇవన్నీ కూడా వేసేసాం కదా. ఇలా వేసిన మటన్ని ఒక గంట సేపు అలా పక్కన ఉంచాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఇలా గంట తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, ఈ మసాలా అంతటిని కూడా ఇందులో వేసేసి ఒకసారి అంతా కూడా కలిపేయండి. ఇలా మొత్తం ముక్కలంతటికి కూడా ఈ గరం మసాలాన్ని బాగా పట్టించి ఇప్పుడు నేను ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. ఒక కప్పు పెరుగు తీసుకుని ఇదంతా కూడా ఈ ముక్కలకి పట్టించేసి ఒక అరగంట పక్కన ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ఇదంతా కూడా ముక్కలకి బాగా పడుతుంది. ఇప్పుడు తర్వాత అరగంట తర్వాత ఆ మటన్లో ఒక గ్లాసు వాటర్ అయితే వేసి ఇలా స్టవ్ మీద పెట్టి 4 నుంచి 5 విజిల్స్ వేయించాలి. ఇలా 5 సార్లు విజిల్ అయిన తర్వాత పక్కన ఉంచాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద బిర్యానీ కడాయి పెట్టుకుని ఇందులో ఒక 50 గ్రాములు ఆయిల్, ఒక 50 గ్రాములు అయితే నెయ్యి వేసాను. ఇందులో మనం కట్ చేసుకున్న 2 ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు అవి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపేసి పక్కకు ఉంచుకోండి తీసేసి. ఇప్పుడు అదే ఆయిల్లో మనం తీసుకున్న ఈ పలావ్ సరుకులన్నీ కూడా వేసేసి ఒకసారి బాగా వేపి మనం గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, చూడండి ఇలా చేసాం కదా, ఇదంతా కూడా వేసి ఒకసారి బాగా వేగనివ్వాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఈ మసాలా అంతటిని కూడా బాగా గ్రైండ్ చేయండి. ఈ మసాలా అంతటిని కూడా బాగా వేపాలి. సారీ, ఇదంతా కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఒక 3 స్పూన్లు కారం, అంటే మసాలా వేగిన తర్వాత ఈ కారం అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకున్నాను. ఇదంతా వేసి ఒకసారి మసాలా అంతటికి కూడా ఈ సాల్ట్ కారం అనేది బాగా పట్టేలాగా వేగనివ్వాలి. మసాలా అనేది పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టిన కుక్కర్లో వేసిన మటన్ ఉంది కదా, ఈ మటన్ అంతటిని కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలపండి. అంటే ఆల్రెడీ అందులో వాటర్ ఉంటుంది కదా, ఇదంతా మగ్గే వరకు కొంచెం బాగా మగ్గనివ్వాలి. అంటే కనీసం ఒక గ్లాస్ వాటర్ అయినా ఉంటుంది ఇందులో. ఇప్పుడు మనం ఆల్రెడీ నానబెట్టుకున్న ఈ బియ్యాన్ని అంతటినీ కూడా ఇందులో ఉడుకుతున్న మటన్ ఉంది కదా, మసాలాలో వేసిన మటన్ ఇదంతా కూడా ఉడుకుతున్నప్పుడు ఈ బియ్యం అన్నీ కూడా ఒకసారి ఇలా వేసేసుకుని ఒకసారి అంతా కూడా మసాలా ఈ మటను అంతా కూడా ఈ బియ్యానికి పట్టేలా ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఒక 10 నిమిషాలు మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచి మూత పెట్టాలి. ఈ మసాలా అంతా కూడా ఈ బియ్యానికి పట్టేలాగా మూత పెట్టండి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కలిపి ఇప్పుడు గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ళు, అలా నాకు 2 కేజీలకి పెద్ద లోటాతో 4 లోటాలు బియ్యం వచ్చాయి. అంటే నేను 8 లోటాలు వాటర్ వేసాను. ఈ కొలతలతో మీరు వాటర్ అనేది వేసుకోండి. గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసి ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూడండి. సరిపోకపోతే కనుక మీరు సాల్ట్ వేసుకోండి. నేను చెప్పిన కొలత ప్రకారం అయితే 3 స్పూన్లు సరిపోతుంది. మీకు సరిపోకపోతే వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మూత పెట్టి దీన్ని ఒక 10 నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి మూత చూసి ఇలాగా తీసి మొత్తం అంతా కూడా ఒకసారి కలపండి. ఈ మసాలా ఇవంతా కూడా బియ్యానికి పట్టేలాగా ఒకసారి కలిపి మూత పెట్టేసి ఓ 10 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఇలా మగ్గుతుంది. మగ్గిన తర్వాత ఒకసారి ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టేయండి. మనకి ఈసారి బిర్యానీ అనేది బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ముక్క అయితే చాలా సాఫ్ట్గా వచ్చింది. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద ఉంచి మీరు మగ్గనిస్తే బిర్యానీ అనేది చాలా పర్ఫెక్ట్గా, ఈ కొలత అయితే గ్లాసుకు 2 గ్లాసులు నీళ్ళు కొలత ప్రకారం అయితే మీకు ఇలా పొడి పొడిలాడుతూ బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు బిర్యానీ రెడీ అయిపోయింది. మటన్ దమ్ బిర్యానీని ఇప్పుడు మనం ఒక హాట్ ప్యాక్లో తీసేసుకుని మూత పెట్టేసుకుని మనం తినేటప్పుడు వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. వేడి వేడి బిర్యానీలో అలా చికెన్ కర్రీ వేసుకుని ఉల్లి చట్నీతో తింటే నిమ్మకాయ ఉల్లిపాయలతో సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన ఐటమ్ ఇది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
ఎలా ఉందిరా బిర్యానీ?
నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. మా ఇంట్లో బర్త్డే పార్టీకి ఇలా బిర్యానీ తయారు చేస్తాము మా బబ్లు బర్త్డేకి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel.